Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో చాలామంది uric acid సమస్యతో బాధపడుతున్నారు. తీసుకునే ఆహారం, డ్రింక్స్లో ఉండే ప్యూరిన్స్ అనే రసాయనాన్ని శరీరం విచ్ఛిన్నం చేసినప్పుడు uric acid ఏర్పడుతుంది. అనారోగ్యకరమైన ఆహారపు అలవాటు, జంక్ ఫుడ్ ఎక్కువగా తినటం వంటి కారణాలు రక్తంలో uric acid స్థాయిలను పెంచుతాయి. uric acid స్థాయిలు పెరిగాయంటే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. uric acid సమస్య ఉన్నప్పుడు డాక్టర్ సూచించిన మందులను వాడుతూ ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ తీసుకుంటే కాస్త ఉపశమనం కలుగుతుంది. దీనికోసం మనం బిర్యానీ ఆకు తీసుకుంటున్నాం. బిర్యానీ ఆకు మనం రెగ్యులర్గా మసాలా దినుసుగా వాడుతూ ఉంటాం. బిర్యానీ ఆకులో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. uric acid మన శరీరంలో పేరుకుపోయినప్పుడు స్ఫటికాలుగా ఏర్పడుతుంది. ఈ స్ఫటికాలను తగ్గించటానికి బిర్యానీ ఆకు అంటే బే ఆకు చాలా బాగా సహాయపడుతుంది. uric acid స్థాయిలను తగ్గించడానికి ఆయుర్వేదంలో ఎక్కువగా ఈ ఆకును వాడుతూ ఉంటారు. ఈ బిర్యానీ ఆకులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. వీటిలో ఉండే ఫ్లవనాయిడ్స్ uric acid ఉత్పత్తి చేసే ఎంజైమ్ అయిన కాంథైన్ ఆక్సిడేస్ను నిరోధిస్తుంది. ఇక ఆ తర్వాత వాము. వాము కూడా మనకు చాలా రకాలుగా సహాయపడుతుంది. యూరిక్ యాసిడ్ను కంట్రోల్ చేయడానికి వాము గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. వాములో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి uric acid స్థాయిని తగ్గించడానికి సహాయపడటమే కాకుండా ఆరోగ్యకరమైన గట్ ఉండేలా చేయటానికి సహాయపడే సమ్మేళనాలు వాములో సమృద్ధిగా ఉంటాయి. కీళ్ల చుట్టూ మంట తగ్గిస్తుంది, కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది, కడుపుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తుంది. ముఖ్యంగా uric acid సమస్యతో బాధపడే వారికి వాము ఒక వరం అని చెప్పవచ్చు. దీనికోసం మనం ఒక గిన్నె తీసుకుని రెండు బిర్యానీ ఆకులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. బిర్యానీ ఆకు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. ఇక ఆ తర్వాత పావు స్పూను వాము తీసుకోవాలి. పావు స్పూను వాము, రెండు బిర్యానీ ఆకులు వేసి నీటిని పోసి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు మరిగిస్తే మనం తీసుకున్న వాము బిర్యానీ ఆకులో ఉన్న లక్షణాలన్నీ నీటిలోకి చేరతాయి. uric acid ఎక్కువగా ఉన్నప్పుడు స్ఫటికాలు కీళ్ళల్లో పేరుకుపోయి చేతి వేళ్ళు, కాలు వేళ్ళు నొప్పులు విపరీతంగా వస్తాయి. రోజువారీ పనులు చేసుకోవటానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అంతేకాకుండా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మూత్ర విసర్జన సమయంలో మంట వస్తుంది. ఇక నడుము కింద పొట్ట దిగువ భాగంలో కూడా తీవ్రమైన నొప్పి వస్తుంది. కాబట్టి ఇప్పుడు చెప్పే ఈ చిట్కాను ఫాలో అయితే కొంచెం ఉపశమనం కలుగుతుంది. బాగా మరిగిన ఈ నీటిని ఒక గ్లాసులో వడగట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. ఈ నీటిని ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే uric acid స్థాయిలు తగ్గడమే కాకుండా అధిక బరువు సమస్యకు, శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. అవసరం అనుకుంటే కొంచెం తేనె కలుపుకొని తాగవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితేనే మంచిది. డయాబెటీస్ నియంత్రణలో కూడా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలోకి వస్తాయి. ఇక వాము, బిర్యానీ ఆకు ఈ రెండు కూడా యూరినరీ ఇన్ఫెక్షన్ తగ్గించడానికి, అలాగే uric acid స్థాయిలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. వాము, బిర్యానీ ఆకు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ డ్రింక్ చేసుకుని తాగి మంచి ఉపశమనం పొందండి. ఈ చలికాలంలో దీని కారణంగా కీళ్ళ నొప్పులు విపరీతంగా వస్తాయి. వాటి నుండి కూడా ఈ డ్రింక్ ఉపశమనం కలిగేలా చేస్తుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.